కార్తీక మాసం ముగింపు రోజైన సోమవారం పోలి పాడ్యమి కావడంతో వందల మంది భక్తులు సాగర్ కాలువలో అరటి డొప్పలలో దీపాలు వెలిగించి విడిచిపెట్టారు. దీంతో కాలువ దీపాల కాంతులతో కలకల్లాడింది. కార్తీక మాసం నెల రోజులు పుణ్యస్నానాలు చేసిన భక్తులు కార్తీక మాసం ముగింపు నేపథ్యంలో సోమవారం తెల్లవారుజామునే భక్తులు పోలిని స్మరించుకున్నారు. భక్తులతో శివాలయాలు కిటకిటలాడాయి.
గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. గంగా పార్వతీ సమేత శ్రీ భీమలింగేశ్వర స్వామి నమః. ఈ యొక్క కార్తీక మాస నెల రోజులు కూడా పొద్దున్నే కూడా ప్రాతకాల అభిషేకర్చనలు, అర్చనాది కార్యక్రమాలు కూడా బాగా దిగ్విజయంగా ముగిసినాయి. కావున ఈ రోజు నిన్నటి నుండి కూడా ఆ, సాంబ సదాశివనామ ఏకాహంతో మొదలైనది. ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకి పూర్తవుతుంది సాంబ సదాశివనామ ఏకాహము. ఆ తర్వాత ఉదయం పదకొండు గంటలకు మహన్యాస పూర్వక ఏకాదశ రుద్ర వార అన్నాభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఆ తరువాత ఆ కార్యక్రమం అనంతరం అందరికీ కూడా ఆ అన్న ప్రసాదాన్ని వితరణ చేస్తున్నారు కూడా. కావున భక్తులందరూ స్వామిని దర్శించి స్వామి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.